చేసుకోండి.
ఓకే ఓకేనండి, బాయ్ అండి, బాయ్ బాయ్.
బాయ్ బాయ్. భోంచేస్తున్నారా?
బోన్ ఇప్పుడే అన్నం పెడుతుందండి, తింటున్నాను.
అన్నం పెడుతున్నాను.
అమ్మా మంచిగా పెట్టండి. నెయ్యి నెయ్యి ఏరే నెయ్యి నెయ్యి
అయ్య బాబోయ్, మళ్ళీ అది ఒకటే తక్కువ నెయ్యి పీతలు తయారప్పుడు ఇంకా నెయ్యి ఎందుకండి బాబు? ఛీ,
నెయ్యి మంచిది, నెయ్యి తినాలమ్మా,
అన్నం పెడుతుంది,
అయ్యో నెయ్యు
మీరు కూడా తినాలి.
అన్నం అన్నం పెడుతుంది, తిడుతుంది అండి, అంతే ఆవిడ.
పీత. ఛీ, నేను తిడుతున్నానా? ఎదో యాక్షన్ చేయకే. ఇంటి దగ్గర అమ్మకి ఖర్చు అయిపోతుందని మానేసి పెంపుడు అమ్మ దగ్గర తినేస్తున్నారు.
నేను నీకేమన్నా అన్నం నువ్వు అన్నం వండినా రా అని పిలిచినావు, అందుకని నేను వచ్చిన.
ఏంటి అబద్ధాలు ఆడుతున్నావు సాయితో? సాయిక నోరిప్పితే అబద్ధం బాబోయ్.
అనుకో నీ చేతి వంట తిని అన్నాళ్ళేం తెలుసా, చాలా రోజులైపోయింది.
చా అబ్బా, ఇలాగా మళ్ళీ ఇలా ఇలాగొచ్చావా? ఓకే తిను. ఇదిగో ఆవకాయనా, చింతకాయ ఆవకాయ పట్టుకో.
ఆవకాయ కొంచెం పెట్టు ఆవకాయ చూద్దాం,
చూద్దామంటే మింగావు కదా ఎన్నోసార్లు.
చాలా రోజులు అయిపోయింది తినక. ఎన్నోసార్లు తిన్నానా నేను?
అసలు అన్నం తిన్నట్టే యాక్షన్ చేస్తావు. నీ మా ఇవ్వండి వీడికి ఏనాడు రుణం అండి నేను.
అయ్యి ఒకసారి చూద్దాం డబ్బా చట్నీ ఎట్లుందో, బాగుంటేనే కలిపినావు అమ్మ, మొత్తం మిక్స్ చేసినావు.
యాక్షన్ చేయకు.
ఓకే పెట్టు.
నీకు పెట్టడం కూడా చాలా తప్పు అయిపోయింది నాకు.
ఇలా అంటే నీకు భలే కోపం తెలుసా.
చా మరి మింగుతా అంటే అబద్ధం ఆడితే ఒక సిరాకు.
ఇంకా నా మొహం చూసి ఇంకా వదిలేస్తున్నావు, కానీ వేరే వాళ్ళు చాలు చాలు, వేరే వాళ్ళు ఈ మాట అని ఉండాలి.
ముక్క ముక్క కలుపుకో,
చాలు చాలు,
బాగా పెంచి ఒళ్ళు.
దిష్టి పెట్టక్కనుకో నువ్వు.
నేను దిష్టి నా దిష్టి కళ్ళు కదా దిష్టి పెట్టాను. ఎప్పుడు రెండు అయిపోయింది షాపులు మూసేస్తారు.
షాప్ కాదు అది, ఆఫీసు. ఏంది ముక్కలు ఏంది కింద పడేసినావు?
ముక్కలు అయ్యి దాని మీద వేసాను, పెడతాను తర్వాత.
ఈ ముక్కలు పచ్చడి పెట్టవా? డబ్బులు ఎక్కడ దాచిపెట్టినావు?
నీకే ఇచ్చాను నేను.
అనుకో
ఈ మాట చెప్పలేదు. ఇలా ఎవరికి ఫోన్ లేదా?
ఉంది, ఇదిగో.
ఏది కాదండి, అది ఇది వీడియో తీస్తున్నావు కదా, మరి వీడియోలో ఆవిడ ఫోన్ ఎలా మాట్లాడుతున్నారు?
ఫోన్ కనిపించట్లేదా నీకు? వీడియోనే మరి. ఫోన్ చేశాను ఆవిడకి, కట్ చేసిన. చేస్తా ఆగు. నువ్వు మాట్లాడతా అంటే మరి కట్ చేసేవాడిని కాదు, నేను మధ్యలోనే కట్ చేసిన. పాపం ఆవిడ చేసింది, అమ్మ ఫోన్ ఎత్తట్లేదు, మెసేజ్లకు రిప్లై చేయట్లేదు అంటుంది.
ఏ నాకు ఫోన్ వస్తే తెలియదు ఇక్కడ అందరూ అలాగే నాటకం ఆడతారు. వద్దు ఫోన్ ఎందుకు చేస్తున్నావు, బట్టలు మార్చుకుంటున్నాను నేను.
అదేంది ఇప్పుడే నువ్వు చేయమన్నావు?
వద్దు
సర్లే అన్నం తింటా ఈలోపు నేను.
నువ్వు అన్నం తిను, నూరు కారిపోతుందిగా.
కాదు దాంట్లో ఉల్లి ఉల్లిపాయలు వేయలేదు, నువ్వు ఎట్లా తింటా చెప్పు.
సరిగ్గా చేతిలో ప్యాంటు కొట్టాననుకో సురుక్కుమంటది. దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయకుండా నీ ముఖం వేసిన దాంట్లోని
ఏమో నాకేం ఉల్లిపాయలు ఏం కనిపించట్లేదు ఇందులో.
కలుపు కలుపు తిను.
దీంట్లో అన్ని పచ్చిమిరపకాయలే ఉన్నాయి. ఇదేంది డోర్ వేసిపోయినావు? ఓమో కనకమో, డోర్ వేసి నువ్వు లాకేసి గడిపెట్టిపోయినావు ఏంది నువ్వు? కనకమ్మా నేను కిడ్నాప్ ఏమన్నా చేస్తున్నావా ఏంది?
కనకమ్మా, ఓమో కనకమ్మా, కూర మొత్తం అయిపోయిందా? దానిమ్మకాయ ఎక్కడిది? దాని అమ్మకాయ. కనకమ్మా,
ఎందుకు వస్తున్నావు?
అరవట్లా నేను అదే గడిపెట్టిపోయినా ఏందని పిలుస్తున్నా, ఉన్నవా పోయినవా అని. నూనె అయిపోద్ది నూనె అయిపోద్ది అంటది. కూరలో ఇంత నూనె వేసింది, నూనె అయిపోక ఏమైపోద్ది ఇంకా?
ఇది వెనక్కి రావాలా?
అబ్బా అనవసరంగా చెప్పినా కనకం నీకు నేను.
వెనక్కి రావాలా?
అది ముందుకు రావాలి, ఇది వెనక్కి పోవాలి.
ఓహో,
ఓ వచ్చిందిగా ఇప్పుడు. ఏంది కనకం, ఇదిగో ఈ స్టిక్కర్ ఇటు రావాలి.
ఏది వెనక్కి రావాలి, ఏది ముందుకు రావాలి? ఓరి పిచ్చోడా, నాది ఎక్కడ ఉన్నా చెప్పు. మంచిగానే సిగ్గు జేపులాగే వేసుకున్నాను, ఇంకేంటి?
అబ్బా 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 కనకం, అబ్బా కనకం, ఏం తెలియ అబ్బా తప్పు.
లేత లేత దానికి ముదిరిదానికి అదే తేడా.
అబ్బా వీడియోలో చెప్పాల్సింది, నేను వీడియో ఆపిన ఆ టైంలో వచ్చి షట్ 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 కనకం.
ఎదవేక్షన్ చేయకు నువ్వు. నీకు అలాంటి బుద్ధి మొదలు దేవుడు నన్ను వెంటనే మా దగ్గర రమ్మన్నాడు. యాక్షన్ చేస్తున్నావు, యాక్షన్.
కొంచెం నిమ్మకాయ పచ్చడి,
అది వేసాను కదా నిమ్మకాయ పచ్చడి అంటే మళ్ళీ
నిమ్మకాయ పచ్చడి కొంచెం అయితే తింటా.
నేను అనుకున్నాను అదిగో నిమ్మకాయ పచ్చడి
అందుకే అడిగిన నువ్వు ఇస్తావా ఏవా అని. ఎప్పుడు కొనుక్కొచ్చినావు నిమ్మకాయ పచ్చడి?
వాళ్ళు ఫ్రిడ్జ్లో ఉంటే రెండు తెచ్చేసుకున్నాను.
ఇదేంది అన్నం ఎక్కడిది?
నిన్నటితో అన్నం తినలేదు నేను,
బాగానే ఉంది అన్నం, పాడవలేదు, చలికాలం కాబట్టి ఉంది.
అన్నం చూడలేదు. నీకు అన్నాను కదా అందుకు మళ్ళీ వండేసాను.
మరి పొద్దున్న తినాల్సి పొద్దున్న తినాల్సిందిగా.
చలికాలు పాడేయలేదు. దానిమ్మకాయలు అవి తిన్నానమ్మా, దానిమ్మకాయలు అరటిపళ్ళు తెచ్చుకున్నాను.
ఎక్కడ దానిమ్మకాయలు ఎక్కడి
ఎవరు ఇచ్చారు ఎవరు ఇచ్చారు నాకు తెలుసు. రెండు కాయలు ఉన్నాయి మీ ఇంట్లో, ఎలా వచ్చినాయి?
చెప్పానా ఎక్కడియో? అక్కడ శ్రీమంతం పోయినావుగా.
అవి ఇంతంతే కదా ఉన్నాయి, ఇవి ఇంతంత ఉన్నాయి ఏకంగా.
కాదు అవే. అవునా? మరి ఎక్కడి అంటావు ఇవి?
ఏమో మరి ఎన్ని వీడియోలు తీసుకున్నాడు, ఒక్క వీడియో తీసుకుంటా లేదు.
ఏ నా కాయ నా కాయ
ఇవి ఎవరు ఇచ్చారమ్మా?
ఎక్కడ తినేస్తున్నావు కాయలు?
ఆ చిన్నకాయలు ఒకటి నీకు ఒకటి నాకు ఒకటి ఇచ్చాను.
నేను తినలా.
నువ్వు తినలేదు, నేనే తినేసాను.
అవునా? మరి ఈ కాయలు ఎక్కడి?
నీకు ఏమో మరి ఇంట్లో వచ్చేటట్టు ఉన్నాయి రెండు కాయలు. ఇంతంత కాయలు ఎవరు ఇచ్చారు మనకి?
దయ్యం పెట్టిందేమో.
ఇది పుచ్చి కొట్టాను అనుకో, నీకు పట్టుకున్న దెయ్యం వదిలిపోతుంది.
కనుక నిజం చెబుతున్నా, మరి కాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటావు?
ఏమో మరి అదే అర్థమవుతుంది. ఎవరు ఇచ్చారు?
ఇంత లావు కాయలు ఎక్కడి? కనుక నిజం చెబుతున్నా.
ఇదిగో కాయలు తినేసి రెండు కాయలు ఇచ్చారు ఎవరు.
ఆహా, నేను మొన్న ఒక చొక్కా వేసుకున్నా చూడు, ఆ చొక్కా కూడా నీ ఇంట్లో ఉంది, ఇదిగో ఇది కూడా నీ ఇంట్లో ఉన్నాయి ఈ కాయలు కూడా. అంటే దయ్యం తెచ్చి పెడుతుంది నీ ఇంట్లో, ఈ దయ్యం తీసుకొని పోతుంది బయటికి.
ఎతవేక్షణ చేయకే, నీ అంత పిచ్చోళ్ళు దాంట్లో నంబర్ ఎవరు కూడా.
నాకు పట్టిన దయ్యం మంచిది అనుకుంటా, నీకు తెచ్చి పెడుతుంది చూడు అన్నీ. కనుక
నాకు తల దురద వచ్చింది, నువ్వు తిన్న అక్కడికి వెళ్ళాలి బొమ్మని. నాకు నాకు ఇక్కడ వస్తారండి శిల్పారాం, శిల్పారాం వస్తారు.
తీసుకొని పోతా. ఆ కాయ చూడు కొంచెం పాడైపోయింది చూడు. నేను చలి జ్వరం వచ్చిందా ఏంది?
పళ్ళు కొరికేసుకున్నాను. అమ్మా,
పన్ను కొరికేసుకున్నావా? అబ్బా ఎంత బాగుంది ఎర్రగా. దిష్టి పెట్టాలి కాయకి. దిష్టి దిష్టి దిష్టి.
నీ ఒంట్లో ఎప్పుడు దెయ్యం ఉంటుంది.
ఇది నేనేమో గట్టిగా ఉన్నావు
ఎవరిని ఇస్తే తప్ప నేను ఏం కొనుక్కోను అసలు.
నువ్వు. ప్యాంట్ వేసుకుంటే తీసుకొని పోతా, లేకపోతే తీసుకొని పోని చెప్తున్నా చూడు. వేసుకోపో
ఇప్పుడు ప్యాంట్ వేసుకుంటాను కదా, లోపలికి వచ్చాను.
మరి, పో తీసుకొని పో. ఇంకా అయ్యో ఈ పూలదండలు మర్చిపోయినా నేను, ఇంటికి తీసుకుపోదాం అనుకున్నా తీసుకొని పోలేదు. ఛీ,
ఎక్కడ బేవర్సుకుంటే పట్టిపోతాడండి బాబోయ్.
పూలదండలు నువ్వు నిన్న పట్టుకొని పొమ్మన్నావు. ఆ బియ్యం పైన ఏమన్నా అడ్డేయొచ్చుగా. అది చూడు దుమ్ము చూడు ఎట్టబడుతుంది బియ్యం పైన. ఏమన్నా అడ్డేస్తే బాగుంటుందిగా. అదే అడ్డేసేది. ఎంత తెలివైందానివమ్మ కనకమ్మ నువ్వు అసలు. నీ తెలివికి జోహార్లమ్మ.
నువ్వు వచ్చాకనే తెలివైందని అందరూ అంటున్నారు. చెత్త ముద్ర ఇంట్లో ఉంది కదండి, బాగానే నేర్చుకుంటున్నారు అన్నాడు.
తెలివి పెరిగింది కనుక నిజంగానే నీకు. నన్ను చూసి పెరిగిందో మరి ఎట్ట పెరిగిందో కానీ పెరిగింది ఇంతకి. లేకపోతే నువ్వు కొంచెం స్లోగానే ఉండేదానివి, స్పీడ్ పెరిగింది ఇప్పుడు. బండి స్పీడ్ పెంచును నువ్వు.
నువ్వు పెరగలేదా? ఏ నగ్గనాసులా ఉండు, అలాంటిది కళ్ళజోడు పగిలిపోతానన్నా కాడికి వచ్చావు.
కళ్ళజోడు అదే కలర్ ఎన్నాళ్ళు పెట్టుకుంటావు? కలర్ మార్చు కొంచెం. తెల్ల కలరు రెడ్ కలరు పెట్టుకో.
జోడుకుంటా అన్న కాళ్ళు జోడుకోను.
పదకొందాం. ఆదివారం రోజు అయితే తక్కువలో దొరుకుతాయి.
ఈ మాయ మండిపోని ఎన్ని ఆదా ఆదివారాలు అయిపోయినాయి, నాకు ఏం వద్దు. షాప్ బయట ఉంటే రోడ్డు మీద పెట్టి
ఇగో ఈ పచ్చడి ఎప్పుడు పెడతావు?
అది తర్వాత
పచ్చడి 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 పచ్చడి. ఇగో ఇది చూడండి ఎన్ని రోజులు నేను తింటుందో కనకమ్మ, అందుకే ఇంత గట్టిగా ఉంది.
ఏంటి ఇదా?
ఇగో ఇది ఏందో చెప్పాను, అది అరటికాయ.
అరటికాయ హల్వా, అరటి పండు హల్వా
అరటికాయ ఇన్ని రోజులు ఎవడన్నా తింటాడా దాన్ని?
తింటారు అప్పుడప్పుడు తింటానికే కదా మరగబెట్టింది బెల్లం వేసి. ఇది అది ఉండలు చేస్తాను, ఏంటి బూరెలు చేస్తాను.
దాన్ని చూస్తుంటే నాకు కక్కు వస్తుంది. నీకు ఎట్లా తినాలనిపిస్తుందో ఏమో నాకు అర్థం కావట్లా.
మానే నీకు బేవసగా పెడతా అంటే అన్నీ కక్కొత్తాయి.
ఉండలు చేయి మరి, కొంచెం నీట్గా ఉంటాయి.
గుడుక్కుమని నోట్లు వేసుకుంటాను కా.
నేను నేను తిన్నా అసలు దాన్ని. అసలు నాకు నాకు తెలియదు కూడా అయ్యి అరటికాయ హల్వా అంటే నాకు తెలియదు.
మానే మానే నువ్వు తిను, నువ్వు తిను ముందు.
అయ్యో రెగ్గాలన్నీ పాడిపోయాయి. నాకు ఇచ్చినా నేను తినేవాడిని కనకం, నాకు ఇచ్చినా నేను తినేవాడిని.
నువ్వు అన్నం తినమ్మా.
అబ్బా.